యోహాను సువార్త
యోహాను సువార్త
19వ అధ్యాయము
19వ
2వ వచనం నుండి 19వ అధ్యాయము
19వ అధ్యాయము 11వ వచనము
11వ వచనం వరకు. సైనికులు
సైనికులు ముండ్లతో
ముండ్లతో కిరీటమును అల్లి
కిరీటమును అల్లి ఆయన తల మీద పెట్టి
ఆయన తల మీద పెట్టి ఊదారంగు వస్త్రము ఆయనకు తొడిగించి
ఊదారంగు వస్త్రం ఆయనకి తొడిగించి ఆయన యొద్దకు వచ్చి, ఈ యూదుల రాజా
ఆయన యొద్దకు వచ్చి, యూదుల రాజా శుభమని చెప్పి ఆయన అరచేతులతో కొట్టిరి. ఆయనను అరచేతులతో కొట్టిరి.
ఆయనను అరచేతులతో కొట్టిరి.
పిలాతు మరలా వెలుపలికి వచ్చి,
పిలాతు మరలా వెలుపలికి వచ్చి, ఇదిగో ఈయన యందు
ఇదిగో ఈయన యందు ఏ దోషమును నాకు కనబడలేదని
ఏ దోషమును నాకు కనబడలేదని మీకు తెలియనట్లు ఆయనను ప్రవేశించుచున్నాను.
మీకు తెలియనట్లు ఈయనను మీ యొద్దకు
నేను మీ యొద్దకు
వెలుపలికి తీసుకుని వచ్చుచున్నానని
వెలుపలికి తీసుకుని వచ్చుచున్నానని వారితో అనెను.
వారితో అనెను. ఆ ముండ్ల కిరీటమును
ఆ ముండ్ల కిరీటమును
ఊదారంగు వస్త్రమును ధరించిన వాడై
ఊదారంగు వస్త్రమును ధరించిన వాడై
యేసు వెలుపలికి రాగా
యేసు వెలుపలికి రాగా పిలాతు,
పిలాతు, ఇదిగో ఈ మనుష్యుడు అని
ఇదిగో ఈ మనుషులు అని వారితో చెప్పెను.
వారితో చెప్పెను. ప్రధాన యాజకులను
ప్రధాన యాజకులను బంట్రౌతులను ఆయన చూచి,
బంట్రౌతులను ఆయనను చూచి, సిలువ వేయుము, సిలువ వేయుము
అని రెండు సార్లు అనెను.
సిలువ వేయుము,
సిలువ వేయుము,
సిలువ వేయుము అని కేకలు వేయగా
సిలువ వేయుము అని కేకలు వేయగా పిలాతు
పిలాతు ఆయన యందు ఏ దోషమును
ఆయన యందు ఏ దోషము
నాకు కనబడలేదు గనుక
నాకు కనబడలేదు గనుక
మీరే ఆయనను తీసుకుని పోయి
మీరే ఆయనను తీసుకుని పోయి
సిలువ వేయుడని
సిలువ వేయుడని వారితో చెప్పెను.
వారితో చెప్పెను. అందుకు యూదులు,
అందుకు యూదులు,
మాకొక నియమము కలదు,
మాకొక నియమము కలదు,
తాను దేవుని కుమారుడనని
తాను దేవుని కుమారుడని ఇతడు చెప్పుకొనెను గనుక
ఇతడు చెప్పుకొనెను గనుక ఆ నియమము చొప్పున
ఆ నియమము చొప్పున ఇతడు చావవలెనని అతనితో చెప్పిరి.
ఇతడు చావవలెనని అతనితో చెప్పిరి. పిలాతు ఆ మాట విని
పిలాతు ఆ మాట విని
మరీ ఎక్కువగా భయపడి
మరి ఎక్కువగా భయపడి
తిరిగి అధికార మందిరంలో ప్రవేశించి,
తిరిగి అధికార మందిరంలో ప్రవేశించి,
నీవెక్కడి నుండి వచ్చితివని
నీవెక్కడి నుండి వచ్చితివని యేసుని అడిగెను.
యేసును అడిగెను. అయితే యేసు
అయితే యేసు
అతనికి ఏ ఉత్తరము ఇయ్యలేదు.
అతనికి ఏ ఉత్తరము ఇయ్యలేదు.
గనుక పిలాతు,
గనుక పిలాతు,
నాతో మాటలాడవా?
నాతో మాట్లాడవా?
నిన్ను విడుదల చేయుటకు
నిన్ను విడుదల చేయుటకు
నాకు అధికారము కలదనియు
నాకు అధికారం కలదని
నిన్ను సిలువ వేయుటకు
నిన్ను సిలువ వేయుటకు
నాకు అధికారము కలదనియు
నాకు అధికారం కలదని నీవెరుగవా
నీవెరుగవా అని ఆయనతో అనెను.
అని ఆయనతో అనెను.
అందుకు యేసు,
అందుకు యేసు, పైనుండి
పైనుండి నీకు ఇయ్యబడి ఉంటేనే తప్ప
నీకు ఇయ్యబడి ఉంటేనే తప్ప నా మీద నీకు
నా మీద నీకు ఏ అధికారమును ఉండదు.
ఏ అధికారమును ఉండదు.
అందుచేత నన్ను నీకు అప్పగించిన వానికి
అందుచేత నన్ను నీకు అప్పగించిన వానికి
ఎక్కువ పాపము కలదనెను.
ఎక్కువ పాపము కలదనెను.
John chapter 19
John chapter 19 2
2 to chapter 19
chapter 19
11. And the soldiers twisted together
And the soldiers twisted together
a crown of thorns
a crown of thorns
and put it on his head
and put it on his head
and arrayed him
and arrayed him
in a purple robe.
In a purple robe.
They came up to him,
They came up to him, saying, "Hail, King of the Jews," and struck him with their hands.
saying, "Hail, King of the Jews," and struck him with their hands. Pilate went out again
Pilate went out again and said to them, "See,
and said to them, "See, I am bringing him out
I am bringing him out to you that you may know that
to you that you may know that I find no guilt in him."
I found no guilt in him.
So Jesus came out,
So Jesus came out,
wearing the crown
wearing the crown of thorns
of thorns and the purple robe.
and the purple robe.
Pilate said to them, "Behold the man."
Pilate said to them, "Behold the man."
When the chief priests
When the chief priests
and the officers saw him,
and the officers saw him, they cried out,
they cried out, "Crucify him!
"Crucify him!
Crucify him!"
Crucify him!"
Pilate said to them, "Take him yourselves.
Pilate said to them,
Take him yourselves
Take him yourselves
and crucify him,
and crucify him.
For I find no guilt in him."
For I find no guilt in him.
The Jews answered him,
The Jews answered him, "We have a law,
"We have a law, and according to that law,
and according to that law, he ought to die because
he ought to die because he has made himself
He has made himself
the Son of God.
The Son of God.
When Pilate heard this statement,
When Pilate heard this statement,
he was even more afraid.
He was even more afraid.
Afraid.
He entered his headquarters again
He entered his headquarters again
and said to Jesus,
and said to Jesus,
"Where are you from?"
"Where are you from?"
But Jesus gave him no answer.
But Jesus gave him no answer.
So Pilate said to him,
So Pilate said to him,
"You will not speak to me?
"You will not speak to me?
Do you not know
Do you not know
that I have authority
that I have authority
to release you
to release you and authority
and authority to crucify you?"
to crucify you?"
Jesus answered him,
Jesus answered him,
"You would have no authority
"You would have no authority over me at all unless
over me at all unless it had been given you
it had been given you from above.
from above. Therefore, he
Therefore, he
who delivered me over to you
who delivered me over to you
has the greater sin.
has the greater sin.